హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Korada Vasu, జానపద కళాకారుణ్ణి. నేను మా నాన్నగారు డిసెంబర్ 10వ తారీఖున విజయనగరం జిల్లా పూసపాటిరేగ మండలం కనిమెట్ట గ్రామానికి అయితే అలబోయిన వారి బారసాలకి వెళ్ళడం జరిగింది. మరి కనిమెట్ట గ్రామానికి మనోళ్ళందరూ కూడా మరి వల్లూరు నుంచి రావడం జరిగింది. మనోళ్ళందరూ కూడా నేను పెట్టే వీడియోస్ ప్రతి వీడియో మిస్ అవ్వకుండా చూస్తారంట. Thank you brother, thank you so much. Me support నాకు ఎప్పుడు ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి బారసాల పాట పాడేటప్పుడు మనోళ్ళందరూ కూడా మీరు చూసుకోవచ్చు ఎంత జోష్ మీద ఉన్నారో. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేశారండి. Thank you brother, thank you so much. బారసాల పాట ముగిశాక మనోళ్ళందరూ కూడా నాన్నగారికి నాకు సన్మానం అయితే చేయడం జరిగింది. సన్మానంతో పాటు ఒక బహుమతి కూడా మనకి ఇవ్వడం జరిగిందండి. ఆ బహుమతి ఏంటో చూద్దాం, ఓకేనా?
మరి యాదవ్ యూత్ అందరూ కలిసి మనకైతే ఒక బహుమతి ఇవ్వడం జరిగింది. ఆ బహుమతి ఏంటో ఒకసారి మనం ఓపెన్ చేద్దాం. అందరూ కూడా అలా సపోర్ట్ చేసి చాలా బాగా మేము పాడే పాటను చాలా బాగా ఆదరించారు అందరూ కూడా. Thank you brother, thank you so much. Loan ఒకసారి ఏముందో చూసేద్దాం.
చూశారు కదండి, రాధాకృష్ణుడు చాలా అంటే చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నాకు వచ్చిన ప్రతి బహుమతి మీ అందరికీ ఎందుకు చూపిస్తానంటే నన్ను ఎంతో బాగా ఆదరించారండి. ఎన్నో సన్మానాలతో, ఎన్నో ప్రశంసలతో, ఇలా మంచి మంచి బహుమతులతో ఈ రోజు మీ ముందు నేను ఇలా ఉన్నానంటే దానికి కారణం మీరేనండి. అందుకని నాకు వచ్చిన బహుమతులల్లా, చిన్న చిన్న సంతోషాలల్లా మీతో షేర్ చేసుకుంటున్నాను. నన్ను ఎప్పుడు ఇలానే సపోర్ట్ చేస్తారని, మరెన్నో ఇటువంటి ప్రశంసలు అందుకునే అవకాశం నాకు ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కనిమెట్ట గ్రామంలో బారసాల పాటతో మళ్ళీ కలుద్దాం. Thank you.